Hi hello welcome back to my channel Creamy Cakes by Yamini. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఎలాంటి బిగినర్స్ అయినా కూడా ఈజీగా చేసుకునే పైనాపిల్ కేక్ని, అది కూడా ఒకే నోజల్తో టూ డిఫరెంట్ డిజైన్స్ అయితే చూపించాను. ఈ వేరియేషన్ కూడా ఎలా చేశాను అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అండ్ అలాగే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసినట్టయితే నేను పెట్టే లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్పంజ్, పైనాపిల్ స్పంజ్ అనమాట. ఇది కూడా నేను మొన్న మన సబ్స్క్రైబర్సే సిక్స్ మెంబర్స్ ఆన్లైన్లో కమర్షియల్ స్పంజ్ క్లాస్ అయితే తీసుకున్నారు. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. సో సక్సెస్ చేసినందుకు మీ అందరికీ thank you so much, నన్ను మీ మెంటర్గా చూస్ చేసుకున్నందుకు. అండ్ వాళ్ళకి ఆ రోజు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చేసిన స్పంజ్ ఇది. ఇది ఐసింగ్ చేసుకుంటే మనకి వన్ కేజీ కేక్ అనేది రెడీ అయిపోతుంది. సో నేనైతే ఆ రోజు క్లాస్ చెప్పాను కదా, చెప్పిన తర్వాత దాన్ని క్లీన్ అప్ ఫాయిల్లో లేయర్స్ అయితే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నా. సో ఎప్పుడైతే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటారో దాన్ని ఒక గంట ముందు తీసి బయట పెట్టారంటే కూల్ డౌన్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఐసింగ్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి షుగర్ సిరప్ అనేది ఎంత అప్లై చేస్తున్నాము ఎంతవరకు అనేది తెలుస్తుంది. ఒకవేళ మీరు గట్టిగా ఉన్నప్పుడు స్పాంజ్ షుగర్ సిరప్ అప్లై చేశారంటే స్పాంజ్ గట్టిగా ఉంది కదా అని ఎక్కువ షుగర్ సిరప్ వేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే వాటర్ అనేది బ్రేక్ డౌన్ అయిపోయి మనకి కేక్ బోర్డ్ నుంచి కిందకి కారిపోయి కారిపోయే ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మీరైతే కేక్ని రూమ్ టెంపరేచర్కి వచ్చాక మాత్రమే షుగర్ సిరప్ అప్లై చేసుకొని ఐసింగ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఒక లేయర్ పెట్టుకున్న తర్వాత షుగర్ సిరప్ అప్లై చేసుకొని క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అండ్ అలాగే పైనాపిల్ క్రష్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ చాలామంది నన్ను అడుగుతున్నారు పైనాపిల్ క్రష్ ఉంటేనే కేక్ చేసుకోవడం అవుతుందా లేకపోతే బాగోదా అని. లేదండి, అట్లా ఏం లేదు. కొంతమంది ఏం అడుగుతారంటే మాకు కొంచెం తీపి ఎక్కువ కావాలని అడుగుతారు కేక్లో. అలాంటి వాళ్ళ కోసం మనం షుగర్ లెవెల్ని అయితే పెంచలేం కదా స్పాంజ్లో. వాళ్ళ కోసం నేను ఏం చేస్తానంటే షుగర్ లెవెల్ని నేను ఇలా క్రషెస్ రూపంలో అండ్ అలాగే షుగర్ సిరప్ రూపంలో పెంచడానికి ట్రై చేస్తాను. మీకు కూడా ఈ టిప్ యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఒకవేళ ఎవరికైతే షుగర్ లెవెల్ తక్కువ కావాలని అడుగుతారో వాళ్ళకి మీరు ఏం చేయాలంటే జస్ట్ మనం సోకింగ్ చేసేటప్పుడు ప్లెయిన్ వాటర్తో సోక్ చేసి మీరు క్రషెస్ అవాయిడ్ చేసేయండి. సో that వాళ్ళకి షుగర్ లెవెల్ అనేది తక్కువగా ఉంటుంది. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు మనం తమ్నైల్లో చూసినట్టయితే సైడ్స్ కూడా మనం పైపింగ్ నాజల్తో వర్క్ అయితే చేసాం. సో అలాంటి కేక్స్కి ఏం చేయాలంటే మీరు జస్ట్ క్రమ్ కోట్ చేసి ఒక పల్చటి క్రీ లేయర్ మాత్రమే క్రీమ్ని క్రీమ్ కోట్ని అప్లై చేయండి. సో that బయట ఇంకా ఎక్కువ మనం క్రీమ్ యూజ్ చేస్తాం కాబట్టి హెవీగా అయిపోతుంది. ఇదొక టిప్ ఫ్రెండ్స్. అండ్ మీరు ఇలా క్రమ్ కోట్ చేసుకున్న తర్వాత పైపింగ్ బ్యాగ్లో జెల్ కలర్ వేసుకొని, I mean కలర్ని మిక్స్ చేసుకోవాలి. ఏ కలర్తో వర్క్ చేయాలనుకుంటే నేనైతే ఇక్కడ జెల్ కలర్ ఎల్లో తీసుకున్నాను. అండ్ నోజల్ వచ్చేసి వన్ ఎం నోజల్. ఇది చూడండి, కింద నుంచి అప్వర్డ్ డైరెక్షన్లోకి తీసుకెళ్ళి మన ప్రెషర్ అనేది పైకి వెళ్ళేసరికి వదిలేసామంటే ఇట్లా మనకి తోకలాగా వస్తుంది. ఒకవేళ ప్రెషర్ మనం పైకి వెళ్ళేసరికి వదలలేదంటే మీకు అక్కడ లావుగా పడిపోతుంది అనమాట. అట్లా పడకుండా సన్నగా వచ్చేటట్టు చూడండి. అండ్ కింద ఎప్పుడు ఈక్వల్గా ఉండేటట్టు పక్క పక్క నుంచే తీసుకెళ్ళండి. లోపల ఉన్న వైట్ క్రీమ్ కనబ కనబడేటట్టు ఉండకుండా పక్క పక్కనగా వేసుకుంటూ మొత్తం డిజైన్ అయితే మీరు కంప్లీట్ చేసుకోండి. అండ్ ఇట్లా చేయడం వల్ల మీకు సైడ్ నుంచి చూసేటప్పుడు పైనాపిల్ టెక్స్చర్ లాగానే కనిపిస్తుంది. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇట్లా కింద నుంచి పైకి వేసేసిన తర్వాత చుట్టూరు పైన మనకి తోకల్లాగా కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, దానికి స్వర్ల్ డిజైన్ అయితే వేసుకోండి. సో ఇలా టూ డిజైన్స్తో మన కేక్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలాంటి కేక్ ఆర్డర్ కాదనమాట. సో ఇంట్లో కోసమే కాబట్టి నేను మినిమల్ సింపుల్గానే ఉంచాను. సో మీకు ఇంకా ఎక్కువ డెకరేటివ్గా చేసుకోవాలి అని అనిపిస్తే ఇంకా ఇంకా ఏదైనా ఇంకొక కలర్ తీసుకొని దాంతో కూడా మీరు నోజల్ వర్క్ అయితే చేసుకోవచ్చు. సో that మీకు ఇంకా డిఫరెంట్గా కూడా కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు నేను ఇంకా కొంచెం అట్రాక్టివ్గా కనిపించడానికి ఇక్కడ వేఫర్ ఈడబుల్ బటర్ఫ్లైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కంప్లీట్లీ ఈడబుల్ అనమాట. మీకు అమెజాన్లో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు వస్తుంది. టెన్ టు ఫిఫ్టీన్ బటర్ఫ్లైస్ అయితే ఉంటాయి. అండ్ అలాగే కొన్ని షుగర్ క్యాండీస్ అయితే నేను యాడ్ చేసుకున్నా. టోటల్ ఫైనల్ లుక్ అయితే మన కేక్ది ఇది. ఫ్రెండ్స్, మీ అందరికీ ఎలా అనిపించింది అనేది చెప్పండి. ఒకవేళ ఇదే కేక్ని మీరు సేల్ చేయాలంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ వరకు సేల్ చేయొచ్చు. ఎందుకంటే మనం ఈడబుల్ బటర్ఫ్లైస్ కూడా యాడ్ చేసాం కదా. అండ్ మీకు మన కేక్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే ప్రతి కమెంట్ నాకు చాలా వాల్యుబుల్ అనమాట. అండ్ మన ఛానల్లో అన్ని కేక్స్కి సంబంధించిన ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా ఉన్నాయి, టూ హండ్రెడ్ పైనే, ఒక్కసారి చెక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.